సృష్టిలో తీయనిది అమ్మతనం, మనిషి వెలకట్టలేనిది అమ్మ ప్రేమ. కానీ ఇవన్నీ ఒకప్పటి మాటలు. ఇప్పుడు ఆ అమ్మతనాన్ని అమ్మకానికి పెట్టి అమ్మేస్తున్నారు. అమృతం కన్నా మిన్నైన అమ్మతనం నేడు అంగట్లో దొరికే సరుకైపోయింది. ఆ అమ్మతనం కోట్ల కాసులు కురిపించి
సృష్టికి మరో రూపం అమ్మ. మనం పలికే తొలి పలుకు అమ్మ, పిలిచే తొలి పిలుపు అమ్మ, చూసే తొలి రూపం అమ్మ, బాధలో కలిగే తొలి తలపు అమ్మ, ఆనందంలో గుర్తొచ్చేది అమ్మ, నడిపించే ఆసరా. అందుకే అమ్మతనంతో కమ్మదనాన్ని ఆస్వాదించాలని ప్రతి స్త్రీ ఆరాటపడుతుంది. కన్నబిడ్డతో తనివితీరా అమ్మా అని పిలిపించుకోవాలని తపన పడుతుంది స్త్రీ. కానీ నేటి హైటెక్ యుగం హంగులు అమ్మతనంలో కమ్మదనాన్ని కనుమరుగు చేస్తున్నాయి. కడుపు పండకుండా పంచకుండానే బిడ్డల్ని కనేందుకు సిద్ధమవుతున్నాయి. ఇంకా చెప్పాలంటే అమ్మతనాన్ని అమ్మకానికి అమ్మేస్తున్నాయి. పిల్లల్ని కనలేని వారు, పిల్లల్ని కనటం భారమనుకుంటున్న వాళ్లకు ఓ వరంలా కనిపిస్తున్నాయి Surrogacy కేంద్రాలు. తాము నవమాసాలు మోయాల్సిన బిడ్డను వేరే మహిళ గర్భంలో మోయించే Surrogacy కేంద్రాలు వీధికొకటి పుట్టుకొస్తున్నాయి. విదేశాల్లో ఉండే ఈ సంస్కృతికి ఇప్పుడు భారత్ కేంద్ర బిందువు అవుతోంది. ఇంకా చెప్పాలంటే దక్షిణాదిన హైదరాబాద్ Surrogacy కి వేదికగా మారుతోంది. పేగుబంధాన్ని పక్కవాళ్లకప్పగించి బిడ్డ పుట్టాక ఆ పసికందును నిర్దాక్షిణ్యంగా తీసుకొచ్చే దైన్యం పేరే మహిళకు గర్భసంచిలో సమస్య ఉండి తల్లి కాలేని పరిస్థితి ఉన్నప్పుడు వేరే బిడ్డను దత్తత తీసుకోవటం ఎప్పట్నుంచో వస్తున్న పద్ధతి. కానీ ఆధునిక పరిజ్ఞానంతో ఆ భార్యాభర్తల అంశతోనే బిడ్డను పుట్టించి వారికి ఇవ్వటం ఇప్పుడు కొత్త పద్ధతి. దాని పేరే Surrogacy. భార్యాభర్తల్లో భార్య అండాన్ని, భర్త శుక్రకణాన్ని కృత్రిమ పద్ధతుల ద్వారా సంయోగపరిచి దాంతో తయారైన పిండాన్ని వేరొక మహిళ గర్భంలో ప్రవేశపెట్టి అక్కడ 9 నెలలు ఆ పిండాన్ని పెరిగేలా చేసి ఆపై బిడ్డకు జన్మనిచ్చాక సదరు బిడ్డను ఆ తల్లిదండ్రులకు అప్పగించి ఇన్నాళ్లు తన గర్భాన్ని అద్దెకిచ్చినందుకు తృణమో పణమో పుచ్చుకుని వెళ్లిపోవటం ఈ అమ్మకాని అమ్మల వంతు. ఇదే Surrogacy. Surrogacy విధానంలో బిడ్డలోని ఆ బిడ్డ పుట్టింది తన పేగు తెంచుకుని కదా అన్న పాశం కన్నతల్లికి ఉండకూడదు. ఆ బిడ్డ జననానికి కారణమైన బీజం ఎవరిదైనా నవమాసాలు మోసింది ఈ తల్లే అన్న భావం ఉండకూడదు. అంతేకాదు, తాను ఏ తల్లి కడుపు నుంచి వచ్చానో ఆ సంగతి పుట్టే బిడ్డకు కూడా తెలీదు. తల్లి రొమ్ముపాలు తాగాల్సిన ఆ పసికోనకేం తెలుసు తాను ఒప్పందాల నడుమే ఈ భూమిపైకి వచ్చానని, కండిషన్లు పూర్తయ్యాకే కళ్ళు తెరిచానని, తన అమ్మ కాని అమ్మ అమ్మతనాన్ని అద్దెకు కొన్నారని.
ఒకప్పుడు విదేశాలలో బాగా ప్రాచుర్యంలో ఉండే ఈ విధానం గత 10 ఏళ్లుగా భారత్లో బాగా విస్తరిస్తోంది. నిజానికి Surrogacy చాలా దేశాల్లో నేరం, కొన్ని దేశాలలో చట్టబద్ధం. మన దేశంలో కూడా దీనికి పరిమిత అనుమతులు ఉన్నాయి. సరోగసీలో అక్రమాలను నియంత్రించే పూర్తిస్థాయి అధికారాలు ప్రభుత్వం దగ్గర లేకపోవడంతో కేంద్ర ప్రభుత్వం Surrogacy బిల్లు సిద్ధం చేసింది. కానీ పార్లమెంటులో చర్చకు రాకపోవడంతో కేంద్ర జారీ చేసింది. అయినా సరే కాసులకు కక్కుర్తిపడే కొన్ని ఆసుపత్రులు, సంతాన సాఫల్య కేంద్రాలు ఈ Surrogacy ద్వారా వందల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తూ కాసులు ఆర్జిస్తున్నాయి. ఇది హైదరాబాద్ బంజారాహిల్స్లో ఉన్న సాయి కిరణ్ ఆసుపత్రి. కొన్నేళ్లుగా ఈ ఆసుపత్రిలో ఏదో గుట్టుచప్పుడు కాని వ్యవహారం జరుగుతోందని ఫిర్యాదు రావడంతో వైద్యారోగ్య శాఖ అధికారులతో పాటు టాస్క్ ఫోర్స్ తనిఖీలు జరిపింది. ఇందులో దిమ్మ తిరిగే నిజాలు బయటపడ్డాయి. ప్రస్తుతం ఈ ఆసుపత్రిలో 48 మంది గర్భిణులు ఉన్నారు. వారంతా Surrogacy విధానంలో తమ గర్భాల్ని వేరే వాళ్లకు అద్దెకిచ్చిన వారే. వీళ్లందరినీ ఈ ఆసుపత్రిలో ఇలా ఉంచేశారు. నిజానికి వాళ్లంతట వాళ్లు స్వచ్ఛంద నిర్బంధం లాంటిదే. ఇక్కడ ఉన్న మహిళల్లో దేశ విదేశాలకు చెందిన చాలామంది మహిళలు ఉన్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఢిల్లీ, గుర్గాం, బెంగాల్కు చెందిన మహిళలే కాదు, నేపాల్కి చెందిన మహిళలు కూడా ఉన్నారు. నిరుపేద మహిళల ఆర్థిక అవసరాల్ని ఆసరాగా చేసుకుని వారితో ఇలా అనైతిక అక్రమ వ్యాపారం చేస్తోంది ఈ సాయి కిరణ్ ఆసుపత్రి. నిజానికి ఇక్కడికొచ్చే వరకు ఇంత పెద్ద అక్రమ సరోగసీకి మన హైదరాబాద్ మార్కెట్ అయిందన్న విషయం తెలియరాలేదు. నిజానికి Surrogacy విధానానికి అనుమతి ఉన్నా కానీ దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. వాటన్నింటినీ తుంగలో తొక్కి అక్రమదందాకు తెరలేపింది సాయి కిరణ్ ఆసుపత్రి.
ఈ సాయి కిరణ్ హాస్పిటల్లో Surrogacy రెగ్యులేషన్స్ అవన్నీ పాటిస్తలేడు అని చెప్పి మాకు ఒక కంప్లైంట్ వస్తే డీసీపీ గారికి చెప్తే డీసీపీ గారు డిఎంహెచ్ఓ గారిని కలవండి, కలిసి దాని రూల్స్ ఏమున్నాయన్నీ తెలుసుకొని చేయండి అంటే మేడం చెప్తే మేడం ఎస్ will raid అని చెప్పింది. దానిపైన మేము మేడం తీసుకొని ఒకసారి చెక్ చేయడానికి వచ్చాం ఈరోజు. మేడం ఆ రికార్డ్స్ అక్కడ ఉన్నాయన్నీ ఒకసారి చెక్ చేసింది. అందులో కొన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని తెలిసింది. దాని మీద ఎంక్వైరీ చేసి కేసు రిజిస్టర్ చేస్తామని చెప్తున్నారు.
ఈ ఆసుపత్రి అక్రమదందాపై రెండో రోజు కూడా దాడులు చేసిన వైద్య శాఖాధికారులకు నిర్ఘాంతపోయే నిజాలు బయటపడ్డాయి. ఈ ఒక్క సెంటర్లోనే ఇప్పటివరకు Surrogacy జననాలు చేసినట్టు ఆధారాలు దొరికాయి. దీంతో డిఎంహెచ్ఓ ఈ ఆసుపత్రి లైసెన్సును రద్దు చేస్తోంది.
మేము మొన్న చాలా వరకు రికార్డ్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఇంకా డీటెయిల్డ్గా ఆ ఎంఓయూలు అయితేనేమి, ఇంకా ఆ బర్త్, పాత బేబీస్ బర్త్ ఎలాగా రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారు, అవన్నీ డెప్త్లోకి మళ్ళీ ఒకసారి వెరిఫై చేద్దామని వచ్చాము. తీసుకుంటున్నాము. లాయర్ గారు కూడా ఉన్నారు, స్టేట్ లీగల్ కన్సల్టెంట్. సో అవన్నీ తీసుకొని నెక్స్ట్ ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేసి హైర్ అథారిటీస్కి ఇచ్చి హాస్పిటల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసేదానికి చూస్తున్నాం. డోనార్ విల్లింగ్ ఉండాలి, రెసిపియంట్ విల్లింగ్ ఉండాలి, ఆ డోనార్కి తెలియాలి ఎవరికి ఇస్తున్నాను అనేది కూడా తెలియాలి. అట్లా తెలుస్తున్నట్టు లేదు ఇక్కడ కండిషను. అవన్నీ వెరిఫై చేస్తాం.
ఇలా ఒక్క సెంటర్లోనే 400 మంది Surrogacy జననాలు జరిగాయంటే ఇక మిగిలిన సెంటర్స్లో ఏ స్థాయిలో ఇదంతా జరుగుతోందో లెక్కేసుకుంటే కళ్ళు బైర్లు కమ్మాల్సిందే. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం ఇలా మన రాష్ట్రంలో Surrogacy ద్వారా వేల కోట్ల రూపాయల అక్రమాలకు తెరలే.